మెగాస్టార్ చిరంజీవి మేకప్ కిట్ నుంచి ఒక వస్తువు దొంగతనం అయింది. ఆ వస్తువును దొంగిలించినది ఎవరో తెలుసా? ప్రముఖ హీరోయిన్ రంభే ఆ వస్తువును దొంగిలించిందని తాజాగా వెల్లడించింది. మెగాస్టార్ చిరంజీవి స్టార్డమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. స్వయంకృష్టితో స్టార్గా ఎదిగిన చిరు అంటే ప్రాణంగా అభిమానిస్తుంటారు ఫ్యాన్స్. మెగాస్టార్ చిరంజీవికి సామాన్యులతో పాటు సెలబ్రిటీ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అందులో హీరోలు, హీరోయిన్లు, చిరును ఆదర్శంగా తీసుకుని ఇండస్ట్రీకి వచ్చినవారు కూడా ఉన్నారు. ఈ క్రమంలో చిరంజీవితో ఎన్నో సినిమాల్లో నటించిన ఓ హీరోయిన్, ఆయన దగ్గర ఓ వస్తువు దొంగతనం చేసింది. ఆ నిజాన్ని ఆ హీరోయిన్ స్వయంగా వెల్లడించింది. మెగాస్టార్ చిరంజీవి మేకప్ కిట్ నుంచి మిర్రర్ను దొంగిలించిన హీరోయిన్ మరెవరో కాదు రంభ. ఈ హీరోయిన్ చిరంజీవితో చాలా సినిమాల్లో నటించింది. మరీ ముఖ్యంగా వీరు నటించిన బావగారు బాగున్నారా సినిమా ఎంత పెద్ద హిట్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక చిరంజీవి అంటే రంభకు ప్రత్యేక అభిమానం ఉండేదట. ఆయనను ఆదర్శంగా తీసుకునేదట. అందుకే మెగాస్టార్ చిరంజీవి గుర్తుగా ఆయన మేకప్ కిట్లోని మిర్రర్ను ఆమె తీసుకుందట. అయితే డైరెక్ట్గా రంభ ఈ పని చేయలేదట. తన మేకప్ మెన్కు, చిరంజీవి మేకప్ మెన్కు బంధుత్వం ఉండటంతో ఓ సారి షూటింగ్లో మిర్రర్స్ మిస్ ప్లేస్ అయ్యాయట. ఇక అప్పటినుంచి చిరంజీవి మేకప్ మిర్రర్ తన దగ్గరే ఉందట. అది ఇవ్వకుండా లక్కీగా భావించి జాగ్రత్తగా దాచుకుని వాడుకుంటుందట. ఈ విషయాన్ని రంభ గతంలో ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. ఏదైనా ఒక సీక్రేట్ చెప్పండి అని యాంకర్ అడిగితే ఈ విషయాన్ని చెప్పింది రంభ. నేను ఎప్పుడు ఈ విషయానికి ఎవరితో చెప్పాలేదు. ఈ విషయానికి ఇప్పుడు చెపితే నా మీద కేసు పెడతారేమో అని సరదాగా వ్యాఖ్యానించింది. చిరంజీవి గారి మిర్రర్ ఇది. నేను చాలా జాగ్రత్తగా దాచుకుని వాడుతున్నాను. కలర్ పోయినా సరే దాన్ని స్టికర్స్తో మానేజ్ చేస్తున్నాను. ఇది అంత స్పెషల్ నాకు అని వెల్లడించింది రంభ. ఇక రంభ పెళ్లి తరువాత సినిమాలకు గుడ్ బై చెప్పింది. ఫ్యామిలీతో ఫారెన్లో సెటిల్ అయింది రంభ. భర్త పిల్లలతో హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తోంది. ఇక రీసెంట్గా ఆమె ఇండియాకు వచ్చి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతోంది అని టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఈ విషయంలో నిజం ఎంతో తెలియదు కానీ రంభ రీ ఎంట్రీ ఇస్తే ఎలాంటి పాత్రలు చేస్తుందా అని అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చిరంజీవి మేకప్ మిర్రర్ దొంగిలించిన విషయానికి రంభ వెల్లడించడం ఆసక్తికరంగా ఉంది. ఆమె సినీ రీఎంట్రీపై అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.